నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-10ఇంగ్లండు ప్రయాణం 10వ భాగం. కొంపతీసి నిజంగానే చెప్పకుండా వచ్చావా ఏమిటి? నాతోటి చెప్పవచ్చు, నీకేం భయం లేదులే. ఇంకా చెప్పకుండా వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు అన్నాడు. ఆ మాట అనేటప్పటికీ కొంచెం ధైర్యం తెచ్చుకుని, అవును, చెబితే మా వాళ్ళు వెళ్ళనివ్వరని చెప్పకుండానే వచ్చాను అన్నాను. అయితే కోపం వచ్చి మీ వాళ్ళు డబ్బు పంపించరేమో, ఆ సంగతి ఆలోచించావా అన్నాడు. పర్వాలేదు, పంపిస్తారు అన్నాను. పంపించకపోతే చాలా చిక్కుపడవలసి వస్తుంది సుమా, ముందే ఆలోచించుకో అన్నాడు. అంతా ఆలోచించుకున్నాలండి, తప్పకుండా పంపిస్తారనే ధైర్యం ఉంది, అందుకనే బయలుదేరి వచ్చాను. ఇవాళ బయలుదేరే స్టీమర్ ఏదైనా ఉందా? ఒక వారం దినముల వరకు లండన్ కంటా వెళ్ళే స్టీమర్లు ఏవీ లేవు. కానీ రేపు ఒక ఫ్రెంచ్ స్టీమరు మార్సెల్స్ వరకు వెళుతుంది. అక్కడి నుంచి రైలు మీద వెళ్ళవచ్చును. అలా అయితే మీకు చౌకగానూ ఉంటుంది, త్వరగానూ వెళ్ళవచ్చును. అలా వెళ్ళడానికి మీకేమైనా అభ్యంతరం ఉందా? నాకెంత మాత్రం అభ్యంతరం లేదు. ఫ్రెంచ్ స్టీమర్కే టికెట్ ఇప్పించండి. ఏ క్లాస్లో వెళ్తావు? థర్డ్ క్లాస్ సౌకర్యంగా ఉంటుందా అండి? ఓ మోస్తరుగా ఉంటుంది, పర్వాలేదు, వెళ్ళవచ్చును. అయితే థర్డ్ క్లాస్ టికెట్టు ఒకటి ఇప్పించండి. సరేనని టికెట్ ఇచ్చి, మార్సెల్స్లో కూడా మా కంపెనీ ఉంది, అక్కడే కాకుండా ప్రతి పట్టణంలో ఉంటుంది. ఎక్కడ ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినప్పటికీ మా కంపెనీకి వెళ్ళినట్లయితే వాళ్ళు చేతనైన సహాయం చేస్తారు, నువ్వేం భయపడక్కర్లేదు అని అభయం ఇచ్చాడు. సరే, ఇంక మనకేం పర్వాలేదు కదా అనుకున్నాను. నీ దగ్గర డబ్బు చాలా ఉన్నట్లయితే మా చేతికి ఇవ్వాల్సింది, నీ దగ్గర ఉంటే పోవచ్చును. నీవు దిగగానే మార్సెల్స్లో మా కంపెనీ వాళ్ళు నీ సొమ్ము నీకు ఇచ్చేస్తారు. నువ్వు ఇంకా ఇంటికి సొమ్ము అది పంపమని మీ వాళ్లకు వ్రాసేటట్లయితే మా కంపెనీ అడ్రస్సు మీ వాళ్లకు తెలియపరచడం మంచిది. నీకు సొమ్ము వచ్చినా ఉత్తరాలొచ్చినా మేము జాగ్రత్తగా వప్పచెబుతాం అన్నాడు. సరే, ఈ ఏర్పాటు చాలా బాగుందని నా దగ్గరున్న సొమ్మంతా ఆయనకిచ్చాను. ఒక్క 50 రూపాయలు మట్టుకు నా దగ్గర అట్టే పెట్టుకోమని, మిగతా సొమ్ముకి ఒక చెక్కు, ఈ 50 రూపాయలు నా చేతికిచ్చి మార్సెల్స్లో వాళ్ళ కంపెనీ విలాసం ఉన్న అచ్చుచీటీ కూడా ఒకటిచ్చాడు. రేపు మధ్యాహ్నం 3 గంటలకి ఇక్కడికి వచ్చినట్లయితే స్టీమర్ దగ్గరికి పంపిస్తామన్నాడు.
ఆయన దగ్గర సెలవు తీసుకుని, ఆహా ఎంత గొప్ప కంపెనీ, ప్రతి పట్టణంలోనూ ఉంటుందంటున్నాడు. నా బోటిగాళ్లకి ఇలా బోలెడంత సహాయం చేస్తున్నారు. వీళ్లకు దీనివల్ల ఏమైనా లాభం ఉంటుందా, లేకపోతే ఊరికినే చేస్తున్నారా అని ఆలోచిస్తూ వీధి గుమ్మం దగ్గరికి వచ్చాను. ఇందాకడి బంట్రోతు లేచి నిల్చుని, టిక్కెట్ తీసుకున్నారా అండి అన్నాడు. తీసుకున్నానని చెప్పగానే నాకు సలాం చేశాడు. వాడి పొగరుబోతుతనం కొంత అణిగింది కదా అని సంతోషించాను. అక్కడి నుంచి బజారు వైపుకి దారి అడిగి తెలుసుకుని బయలుదేరి వెళ్ళాను. ఈ పట్టణం బజారు కూడా చాలా బాగానే ఉంది. చెన్న పట్టణంలో కంపెనీ లాంటి కంపెనీ ఒకటి కనపడితే ఇదివరకు కొన్నది అక్కరకు రాలేదు కనుకను మళ్ళీ టోపీ ఒకటి కొనుక్కున్నాను. తరువాత సత్రం వద్దకు వచ్చేసరికి ఇంకో సంగతి జ్ఞాపకం వచ్చింది. దీపం ఒకటి అవసరం కదా అని. స్టీమర్లో దీపం లేకపోతే, ఒకవేళ ఉన్నప్పటికీ వాళ్ళు తెల్లవార్లు ఉంచుతారో ఉంచరో, చీకట్లో పడుకోవడానికి నాకు భయం. నిన్న రాత్రి స్టీమర్లో దీపాలు ఎక్కేటప్పటికున్నాయి కానీ నాకు తలనొప్పి వికారంతో ఒళ్ళు తెలియకుండా పడుకుని తెల్లవారేదాకా మెలకువ రాకపోవడం వల్ల రాత్రి తెల్లవార్లు దీపాలు ఉన్నవో లేవో జ్ఞాపకం లేదు. తీరా స్టీమర్లో లేకపోతే అప్పుడు దొరకదు కదా. ఇంతకు మనకో దీపం ఎప్పటికైనా అడంగుకెళ్ళిన తర్వాతైనా కావాల్సిందే కదా. అందుకని ఒక స్టాండు, 2 డజన్లు కొవ్వొత్తులు కొనుక్కుంటే కాలక్షేపం అవుతుంది కదా అని అవి కొన్నాను. తరువాత ఇంకో సందేహం తోచింది. స్టీమరులో పాలు మజ్జిగలు ఏమైనా దొరుకుతాయా దొరకవా అని. ఒకవేళ ఏదీ దొరక్కపోతే ఎలాగా అనుకుని ఇక్కడొక షాపు మీద పాల డబ్బాలు దొరుకుతవని వ్రాసుంటే చూసి ఇది కాస్త దగ్గరుంటే నయం కదా అనుకుని 2 డబ్బాలు కొనుక్కుని నిమ్మళంగా సత్రం చేరుకున్నాను. రాత్రి భోజనం చేసి సావకాశంగా ఇంటికి ఉత్తరం వ్రాద్దామనుకుని పెట్టె తీసేసరికి కాగితం కానీ కలం కానీ ఏమీ కనపడలేదు. సరే, ఇదొకటి బజారుకెళ్ళి కొనుక్కోవాలి కదా అనుకుని ఆ రాత్రి సుఖంగా పడుకున్నాను. మర్నాడు పొద్దున్ననే బజారుకు వెళ్ళి ఉత్తరాలు వ్రాసుకోవడానికి కాగితాలు, కవరులు, ఒక ఫౌంటైన్ పెన్ను, అందులోకి సిరా, ఒక పెన్సిలు, జమా ఖర్చు వ్రాసుకోవడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ బుక్కు కొనుక్కుని ఇంటికి వచ్చాను. వచ్చి ముందు ఉత్తరం రాసి పోస్టులో వేస్తే తీరిపోతుందని ఉత్తరం రాయడం ఆరంభించాను.
క్షేమము. కొలంబో. శ్రీ వేదమూర్తులైన బ్రహ్మశ్రీ వేమూరి రామచంద్రయ్య నాన్నగారికి తమ కుమారుడు పార్వతీశం అనేక నమస్కారములు చేసి చేయంగల విన్నపములు. ఉభయ కుశలోపరి. పై చిరునామా చూసి ఈ కొలంబో ఏమిటిషా, ఎక్కడుంది, ఎక్కడున్నా నేనిక్కడికి వెళ్ళడానికి కారణం ఏమై ఉంటుందని ఆశ్చర్యపడవచ్చును. ఇది సింహళ ద్వీపానికి ముఖ్య పట్టణం. అనగా పూర్వం మనం రావణాసురుడి లంక అనుకునేవాళ్లమే, అదే సింహళ ద్వీపం. రాక్షస కులమంతా రావణ యుద్ధంలో అవతరించింది కనుక ప్రస్తుతం ఇక్కడ రాక్షస భయం ఏమీ లేదు. నేనింతకాలం నుంచి మన దేశ దుస్థితి చూస్తుంటే నాకు చాలా విచారంగా ఉంది. చూస్తూ సహించి ఊరుకోలేకపోయాను. ఈ దేశ దుస్థితి తొలగించటం ఎలాగా అని చాలా దూరం ఆలోచించాను. నాకు తోచిందేమిటంటే, ఒక్కసారి మన అధికారుల దేశం వెళ్ళి వాళ్ళ గుట్టు మట్టు కొంతవరకు తెలుసుకుని వస్తే చాలా లాభిస్తుందని, అందుకని అక్కడికి ఒకసారి వెళ్ళి రావాలనని బయలుదేరాను. వెళ్ళేవాళ్ళం ఎలాగూ వెళుతున్నాం కదా, ఇదంతా 1-2 పూటల్లో అయ్యే పని కాదాయను. కొంతకాలం అనగా ఒక ఏడాదో రెండేండ్లో ఉండక తప్పదు. అందుకని ఈలోపున బారిస్టర్ పరీక్ష చదివి పాస్ అయితే మళ్ళీ స్వదేశానికి వచ్చిన తరువాత ఒకడి కింద తల వంచుకుని పని చెయ్యనక్కరలేకుండా స్వతంత్రంగా జీవనం చెయ్యవచ్చునని ఊహించి అక్కడ బారిస్టర్ చదవ నిశ్చయించుకున్నాను. అక్కడ అయ్యే ఖర్చు విషయం ఎంత కావలసింది అక్కడికి వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తాను. ప్రస్తుతం ఖర్చు కోసం 500 రూపాయలు ఇక్కడ నర్సాపురం నాటక కంపెనీలో రాజువేషం వేసే గజవల్లి నారాయణ గారి ద్వారా రూపాయి 14 పైసలు వడ్డీ చొప్పున బదులు పుచ్చుకున్నాను. ఆయన నా యందుండే స్నేహం చేతను ఇంత తక్కువ వడ్డీకి ఇప్పించానని, సొమ్ము మటుకు త్వరగా పంపించమని చెప్పారు. కాబట్టి ఆ 500 వారికి వెంటనే ఇచ్చివేసి మరో 500 ఫ్రాన్స్ దేశంలో ఉండే మార్సెల్స్ అనే గ్రామానికి థామస్ కుక్ అండ్ సన్ వారు చూసుకుని నాకిచ్చేటట్టుగా టిల్లిగ్రాపు మనీ ఆర్డర్ ద్వారా తక్షణం పంపించగోరెదను. మీరలా చేయని ఎడల పరదేశంలో చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది.
ఇదంతా తెలివి తక్కువని, ఇంత డబ్బు ఖర్చు అవుతున్నదని మీరు అనుకోవచ్చును. కానీ నేను చాలా దూరాలోచన చేసే వెళుతున్నాను. బారిస్టరీ పాస్ అయ్యి వచ్చినట్టయితే కావలసినంత డబ్బు సంపాదించగలను. మీరు నన్ను ఇంటికి రప్పించడానికి ఏ విధమైన ప్రయత్నము చేయవద్దు. నేను తలపెట్టిన కార్యం సఫలమయ్యేటంత వరకు ఇంటికి రాను. ఈ రోజుననే స్టీమర్ ఎక్కుతున్నాను. మీరు వృధా ప్రయాస పడవద్దు. మీతోటి చెప్పకుండా, మీ సెలవు లేకుండా ఇలా వెళ్ళిపోయినందుకు నాకు చాలా విచారంగా ఉంది. ఇదివరకెప్పుడు మీరు చెప్పిన మాటకు నేను వ్యతిరేకంగా నడుచుకోలేదని మీకే తెలుసును. కానీ ఈ విషయంలో మట్టుకు తెలిస్తే వెళ్ళనివ్వరని ఇలా చేయవలసి వచ్చింది. ముందు ముందు చాలా డబ్బు సంపాదించడమే కాకుండా దేశానికి కూడా చాలా ఉపకారం చేయగలనని నమ్మకం ఉండడం చేత ఇంత సాహసమైన పని చేస్తున్నాను. దీనివల్ల మీరెంత కష్టపడేది నాకు తెలుసును. అయినప్పటికీ ఇలా చేయక తప్పింది కాదు. పరదేశంలో ఎంతెంత కష్టపడతానో అని, సముద్రం మీద ఏమి అపాయం ఉంటుందో అని మహాలక్ష్మి సమానురాలైన మా అమ్మను బెంగ పెట్టుకోవద్దని చెప్పగోరదను. మీకందరికీ ఇంత కష్టం కలుగజేసినందుకు నన్ను క్షమించవలెను. మార్సెల్స్లో దిగగానే ఉత్తరం రాస్తాను. మహాలక్ష్మి సమానురాలైన మా అమ్మకు నమస్కారాలని చెప్పవలెను. చిత్తగించవలెను. విధేయుడు వేమూరి పార్వతీశం. షరా. సొమ్ము మట్టుకు తక్షణం టిల్లిగ్రాపు మనీ ఆర్డర్ ద్వారా పంపించవలెను. ఈ ఉత్తరం వ్రాయడానికి చాలా కష్టం వేసింది. మా అమ్మ మాట తలుచుకునేసరికి కళ్ళ వెంబడి నీళ్ళొచ్చినాయి. చెయ్యి వణకడం మొదలుపెట్టింది. కలం ముందుకు సాగింది కాదు. ఎలాగైతేనేమి ఉత్తరం పూర్తి చేసి కవర్లో పెట్టి పై చిరునామా వ్రాసి పోస్టాఫీస్కెళ్ళి పోస్టులో వేసొచ్చాను. ఇంటికొచ్చి స్నానం చేసి భోజనానికి లేచాను. అన్నం ఏమీ సహించింది కాదు. ఎలాగో రెండు మెతుకులు నోట్లో వేసుకుని లేచి వచ్చి సామాను సర్దుకుని కాసేపు పడుకుని 2 గంటలకు బయలుదేరి సామాను సహితంగా కుక్వారి కంపెనీకి వెళ్ళాను.